రీసెంట్ గానే naga chaitanya తండేల్ మూవీ విజయంతో ఫుల్ ఖుషిగా ఉన్నాడు. చాన్నాళ్ల విరామం తర్వాత naga chaitanya తన ఖాతాలో భారీ విజయాన్ని నమోదు చేసుకున్నాడు. samanthaతో విడాకుల తర్వాత రీసెంట్ గానే నటి sobhita dhulipalaను వివాహం చేసుకున్నాడు. ఈ మధ్య కాలంలోనే ఓ పాడ్కాస్ట్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన భార్య sobhita dhulipala గురించి పలు ఆసక్తికర విషయాలను చెప్పుకొచ్చాడు. samanthaతో విడాకుల విషయంలో శోభిత తప్పేమీ లేదని, ఆమెకి ఈ విషయంలో ఎలాంటి సంబంధం లేదని తెలిపాడు. అనవసరంగా శోభితాని ఈ వ్యవహారంలో లాగవద్దంటూ వాపోయాడు. ఈ విషయంలో నాకంటే ఎక్కువగా శోభిత గురించి ఫీల్ అవుతాను. అనవసరంగా ఆమెపై నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు. నా విషయంలో ఎలాంటి సంబంధం లేని శోభితాని నిందించడం సరికాదు. ఆమె నా లైఫ్ లో చాలా సహజంగానే వచ్చింది. సోషల్ మీడియాలో పరిచయం ఏర్పడింది. నా గతంతో ఎలాంటి సంబంధం లేదు. క్యాజువల్ గానే కలిసాం, ఫ్రెండ్స్ అయ్యాం, అలా రిలేషన్షిప్ మొదలైంది అంటూ naga chaitanya వివరించాడు. ఆమె గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే నాకు బాధగా ఉంటుంది. samanthaతో విడాకుల విషయంలో తనను లాగినప్పుడు కూడా ఆమె ఎంతో సహనం, పరిణితితో వ్యవహరించిందని, ఆమె నా దేవత అంటూ ఆ ఇంటర్వ్యూలో పాల్గొన్న naga chaitanya శోభితాపై తనకున్న ప్రేమను వ్యక్తపరిచాడు. ప్రస్తుతం naga chaitanya చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.